మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ.
అదృష్టం కలిసి వచ్చే ముందు ఖచ్చితంగా మనకి కొన్ని కొన్ని సంకేతాలు కనపడతాయి అనేది శాస్త్రం చెప్తూ ఉంటుంది.
ఖచ్చితంగా
అది మనం గ్రహించగలగాలి. ఎందుకంటే ఆల్రెడీ డౌన్ఫాల్ అయిపోయి చాలా నిరాశలో ఉన్నటువంటి జీవితాల్లో మనం గమనిస్తూ ఉంటే గనక ప్రకృతి ఉంది మనకి సహాయపడటానికి అనేది మనం నమ్మగలగాలి. సరే, అయితే మరి ఏమిటండి మాకు అదృష్టం రాబోతుంది, కలిసి రాబోతోంది, జీవితం మారబోతోంది అన్నప్పుడు మాకు ఏమేం కనపడతాయి, సంకేతాలు ఏంటి అంటే ఏం చెప్తారు మురళి గారు?
అదృష్టము మీరు అనేటువంటి ఇదే అదృష్టం కలిసి వచ్చేటువంటి సందర్భంలో ఏమేమి తారసపడతవి అనుకునేటువంటి విషయంలో భాగంగా ముందుగా ఇక్కడ కొన్ని కొన్ని సార్లు నేను చాలా టాపిక్స్ మీద కింద అంటే కొన్ని కామెంట్స్ కూడా చూసి ఉంటాను. మీరు చెప్పినవన్నీ మాకు కనబడ్డాయి, అయినా కూడా మాకేం కాలేదని కొందరు అంటూ ఉంటారు. అంటే వారి కోసము అని కాదు, ఇక్కడ నేను ప్రతి వీడియోలో కానీ ప్రతిసారి చెప్తుంటే యద్భావం తద్భవతి, మనం ఏదైతే అనుకుంటామో అది జరిగే ఛాన్సెస్ ఎక్కువ కూడా ఉంటాయి. మన జాతకంలో కొన్ని దోషాలుండి గురువు మన జాతకంలో అనుకూలమైనటువంటి స్థానంలో లేకుండా కొంత ఇబ్బందికరమైనటువంటి స్థానాలలో ఉంటే మోక్షం అనేటువంటిది చాలా, గురువు అంటేనే కేతువు అన్నా గురువు అన్నా కూడా మోక్షకారకులు వాస్తవానికి. ఇప్పుడు ఏదో ఒక తెలియని సబ్జెక్టు కావచ్చును, లేదా తెలియని విషయం గురించి మనము తెగ ఆలోచించుతూ ఉంటే దానికి ఒక ఎండింగ్ పాయింట్ ఒక మనిషి ద్వారా, ఒక గురువు ద్వారానే మనకు దొరుకుతుంది. దాని పాయింట్ ఆఫ్ వ్యూ అంటే దాని డెస్టినేట్ అంటే లాస్ట్కు చివరికి మనం చేరేది అక్కడికే. ఇది మనకు లెక్క సరిగ్గా రావటం లేదన్నా, లేదా పలానా ప్రశ్నకు ఆన్సర్ మనకు దొరకటం లేదన్నా ఎవరో ఒకరు మనకు చెప్పాలి.
అది గురువు అయితే ఇంకా పర్ఫెక్ట్. ఇంకా
అది మన నాన్నగారే కావచ్చును, అంటే మన వయసు రీత్యా, లేదా మన నానమ్మ కావచ్చును, అమ్మమ్మ కావచ్చును, కొన్ని కొన్ని అయ్యో వారికి సంబంధించినవి ఏమైనా వెనకటి కాలంలో. ఇక ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో గురువులు ఎట్లా మనం కనెక్ట్ కావాలి ఏదున్నా కూడా. ఇప్పుడు ఏదో ఇవాళ రేపు చాలా విషయాలు చాలా మంది కూడా చెప్పడం జరుగుతున్నది, చాలా మందిని కూడా చాలా మంది ఎక్కిరించేటువంటి పరిస్థితులు కూడా జరుగుతుంది. ఇది జరుగుతుంది, అది జరుగుతుంది. ఇక్కడ ఒక వ్యక్తి ఇవాళ ట్రాన్స్జెండరు, తను ఒక మహిళ కాదు అని చెప్పి వాదించే వాళ్ళు ఒక దిక్కు, వారు అఘోరి కాదు అని చెప్పి మాట్లాడేవారు మరొకరు, అఘోరి అని చెప్పి చెప్పేవారు మరొకరు, అది ఎందుకు మనకు టాపిక్ అని కూడా చెప్పేవారు కొందరు.
<laughs> హ్మ్.
అయ్యో, ఇప్పుడు ఒక అతను ఇంతటి ఆధునిక సమాజంలో చిటిక వేస్తే మనకు ఎలాంటి బట్టలు కావాలంటే అలాంటి బట్టలు మారుతున్నటువంటి సందర్భంలో చిటిక వేస్తేనే బట్టల కలర్లే చేంజ్ అయిపోయేటువంటి పరిస్థితిలో టెక్నాలజీ మారుతుంది.
హ్మ్.
ఇక్కడ మారుతున్నప్పుడు వారెందుకు మారరు అని వాదించేవారు ఉన్నారు. కనుక కొందరు వారు నాకు కనబడితేనే అదృష్టంగా భావన చేసుకునే వారు ఉన్నారు. ఇప్పుడు నాగసాధువులు కానీ అఘోరీలు కానీ వారి దర్శనమే కొన్ని కొన్ని ప్రదేశాలలో అమోఘం. కనుక కొన్ని కొన్ని మనకు అదృష్టాన్ని మనకు తెచ్చిపెట్టినప్పటికీ, అదృష్టమైనటువంటి విషయాలు మన కంటికి కనబడినప్పటికీ కూడా మనం దాన్ని డైజెషన్ చేసుకోలేము. అంటే మన చుట్టూ ఉండేటువంటి పరిస్థితి లేదా మన ఎన్విరాన్మెంటా, మన తోటి వారా, అదే నేను అనే పాయింట్ అది.
గ్రహించలేమసలు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తి మన ఇంట్లో ఉండేటువంటి వ్యక్తి మంచి పొజిషన్గా ఉన్నాడు, తను నలుగురికి ఒక విద్య చెప్తున్నాడా లేదా మరొకట తను రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినా ఇంకెక్కడికైనా వెళ్ళినా కూడా ఎక్కువగా పట్టించుకోరు కూడా పట్టించుకోరు. అంటే ఉదాహరణ ఇలాంటి అంటే మనవారే, నేను చాలా వీడియోలో కూడా చెప్పా, ఎవరో గొప్పవారు గొప్ప స్థాయికి వెళ్ళారు, నా కూతురు డాక్టర్ కావాలనుకుంటారు, ఇంటి పక్క వాడు డాక్టర్ అయితే పెద్దగా ఉండదు, నా కూతురే
ఓర్వలేం. ఓర్వలేనితనం ఉండదు. <chuckles>
నా కొడుకే. కనుక ముందు ఇలాంటి బుద్ధి అనేటువంటిది ఉండకుండా మంచిగా ఉండండి అని నేను ఇంతసేపు నేను చెప్పినటువంటి విషయం.
హ్మ్.
కనుక అదృష్టమే ఒక కొబ్బరికాయ మనం కొట్టాం మొన్న దేవాలయంలో, కొబ్బరికాయ ఎంతకు పలగటం లేదు, నిజంగా చెప్తున్నా ప్రామిస్, సత్యంగా కొత్త కొబ్బరికాయ అది ఇంత ఉన్నది అది, పాపం ఆ సారు కొట్టలేకపోతున్నాడు, పువ్వు గిట్ల ఉండొచ్చు దల్లా అందుకే పలగటం లేదు, మీ మేడంను కొట్టమని అని చెప్పిన. ఆమె వచ్చి కొట్టింది, పువ్వు వచ్చింది అందులో. నేను పక్కనే జనరల్గా సింక్ ఉంటుంది, చేయి కడుక్కుందాం అని చెప్పి అక్కడ చేయి కడుక్కుంటున్నా, తను ఒక 10 సార్లు కొట్టిండు కాయ, అది ఇగ పలుకుతలే అగబలటం.
<chuckles> <chuckles>
వాళ్ళ మేడం పక్కనే ఉంది చూస్తుంది, అయ్యో గట్టిగా కొట్టు, అటు కొట్టు ఇటు కొట్టు, అందులో పువ్వు ఉండొచ్చు, అది మీరు కొడితేనే వస్తుంది కావచ్చమ్మా కొట్టండి అని చెప్పా.
హ్మ్.
నిజంగానే పువ్వు వచ్చింది అన్న. ఆమె షాకు, వాళ్ళిద్దరు షాకు.
<chuckles>
కనుక ఒక కొబ్బరికాయ కొట్టేటువంటి సందర్భంలో పువ్వు వచ్చింది అంటే తప్పకుండా ఏదో రకంగా మీకు అని కాదు, మీ ఇంట్లో మీ కొడుకుకు కానీ, మీ మనవనికి కానీ, లేదా మీ బిడ్డకు కావచ్చును, మీ కూతురుకు కానీ, ఎవరికో ఒక అదృష్టం మన ఇంట్లో కలిసి వస్తుంది అని అర్థము తప్ప.
పువ్వొచ్చిందంటే హ్మ్. కలిసొస్తుందని అనుకోవచ్చు. ఇంకా అండి? ఇంకేం సంకేతాలు?
రెండవది, ఇంటి నుండి బయటికి వెళ్ళే సందర్భంలో గుడి గంటలు వినిపించిన, లేదా బ్రాహ్మణుడు మనకు కనపడిన, లేదా నిండు ముత్తైదువ మనకు ఎదురొచ్చిన తప్పకుండా కూడా అదృష్టం కలిసి వచ్చేటువంటి పరిస్థితి. ఇక ముఖ్యమైనది ఏమిటి అంటే నల్లచీమలు.
బా!
నల్లచీమలు ఇందులో ఎరుపు రంగు చీమలు ఉంటవి, బ్లాక్ చీమలు ఉంటవి. ఎరుపు రంగు ఏమిటి అంటే కొంత మనకు ఆర్థికంగా డౌన్ఫాల్ అవుతూ ఉంటాము, ఇంట్లో కొంత నెగిటివిటీ ఎక్కువ ఉంది అని చెప్పి అర్థం చేసుకోవాలి.
ఎర్ర చీమలు వస్తున్నాయంటే
బ్లాక్ కలర్లో ఉండేటువంటి చీమలు ఉంటే అది అదృష్టం ఖచ్చితంగా. ఇందులో కింది నుండి గోడ పైకి ఎక్కుతుంటే అదొక అదృష్టము, పైనుండి కిందికి దిగుతున్నా లేదా సైడ్కి వెళుతున్నా అదొక అదృష్టం.
నేల మీద కూడా అలా వెళ్తూనే ఉంటాయి.
మొత్తం మీద నల్ల చీమలు కుప్పలు కుప్పలుగా ఉంటే మాత్రం అదృష్టంగానే భావన చేసుకోవాలి. అక్కడ శుద్ధి చేయాలి. పసుపు కలిపినటువంటి నీటితో శుద్ధి చేయడం వల్ల అవి వెళ్ళిపోతాయి, శాంతి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. మరొకటి ఏమిటి అంటే ఇంటి ఆవరణలో, అంటే మన ఇంటి ఏదన్నా ఒక మూలకు కానీ, ఇంటి పైన కానీ, ఇంటి పక్కన కానీ, కిటికీలలో కానీ పక్షి గూడు కట్టుకోవడం.
బా అద్భుతమా?
విన్నారా? పక్షి గూడు కట్టుకున్నా కూడా చాలా అంటే చాలా అదృష్టం మనకు కలిసి వస్తుంది అని అర్థం చేసుకోవాలి.
కొంతమంది మూర్ఖులు కడుతూ ఉంటే దాన్ని తీసేసి పడేస్తూ ఉంటారు. ఎంత మూర్ఖత్వం, బాధ అనిపిస్తుంది నిజంగా.
అవునవును, అట్లా పెట్టుకో.
చిన్న పక్షి అంత అంత నైపుణ్యంతో చక్కగా కట్టుకుంటోంది, చేతిలో ఎలా వస్తాయో బాబోయ్.
అవును, తప్పకుండా మంచి అదృష్టం అని చెప్పి చెప్పుకోవచ్చును. అదేవిధంగా మనకు ఇంటి నుండి బయటికి వెళ్ళే సందర్భంలో బ్రాహ్మణుడు అని చెప్పుకున్నాం. ఇక్కడ ఆవులు అని చెప్పడం జరుగుతున్నది మనం. ఇందులో తెలుపు రంగులో ఉండేటువంటి ఆవు కలలో కనిపించినా కూడా అదృష్టమే.
బా
కలలో కనిపించిన కామధేనువు అని చెప్పుకోవచ్చును. కలలో పారే నీరు కనిపించినా, నీరు పారుతూ ఉన్నా, లేదా ఆ నీటిలో మనం ట్రావెల్ చేస్తూ ఉన్నా, లేదా నీరు పారే నీటిలో మనం స్నానం చేస్తూ ఉన్నా ఎక్సలెంట్. తెలుపు రంగులో ఉండేటువంటి ఎలిఫెంట్ కనపడిన, తెలుపు రంగులో ఉండేటువంటి ఆవు కనపడిన, డబ్బులు కనపడిన, బంగారము కనపడిన, డబ్బులు లెక్క పెడుతున్నట్టు కనపడిన, ఇందరా చనిపోయిన వారు కూడా కలలోకి వస్తారు.
అది కూడా మంచిదా?
చనిపోయిన వారు కూడా కలలోకి వస్తారు. వారికి ఏమైనా, లేదా ఇట్లా చెప్పకుండా చెప్తున్నా, బతికున్న వారు కూడా చనిపోయినట్టుగా కూడా కలలు వస్తాయి ఖచ్చితంగా. 100% చెప్తున్నా కదా. ఈ రకంగా అందరికీ రావు, కొందరికి మాత్రం వస్తుంది. ఏలినాటి శనిలో లేదా కొంత గురు బలం తక్కువ ఉన్నప్పుడు అలాంటి పరిస్థితులు వస్తాయి కనుక ఎవరు ఏం కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. ఆ రోజు ఖచ్చితంగా ఈశ్వరుని దగ్గరికి వెళ్ళి ఒక్క చెంబడి నీళ్లు పోసి నమస్కారం చేసుకోండి. అలాంటివి ఏమైనా వచ్చినా కూడా అమంగళకరమైనటువంటి కలలు వస్తే నిద్రలోంచి లేచి ఒక గ్లాసు నీరు తాగి మరలా పడుకునేటువంటి ప్రయత్నం చేయండి. కలలు అంతే. స్వప్నశాస్త్రం ఉంది, అది ఎంతవరకు అనేది అంతవరకే, విన్నారా? కనుక అదొకటి. మరొకటి ఏమిటంటే నెమలి.
నెమలి కనపడితేనా?
నెమలి కనపడినా నెమలి పింఛానికి సంబంధించి ఎక్సలెంట్ వీడియో నెక్స్ట్ వీడియోలో మనం చేద్దాం. అది ఎక్సలెంట్, నాకు ఇప్పుడే గుర్తొచ్చింది. నెమలి కనపడిన కలలో కానీ, ఒకవేళ కొందరికి వ్యవసాయ క్షేత్రంలో కనపడుతుంటాయి సాయంకాలం, కానీ ఉదయాత్ పూర్వం కూడా వాటి అరుపులు కానీ అవి కనబడినటువంటి సందర్భాలు కూడా ఉంటవి. ఇక ముఖ్యమైనది ఏమిటి అంటే, అతి ముఖ్యమైనది ప్రతి ఇంటిలో జరిగేది, నాకు నా అనుభవంలో జరిగినటువంటి దీపము నుండి ఒక సౌండ్ రావడం.
అవును, జ్జ్ అని వస్తూ ఉంటుంది.
అవును, గుళ్ళో దీపారాధన చేసి నేను జపానికి కూర్చుంటా, పిన్ డ్రాప్ సైలెన్స్ ఉంటుంది ప్రదోష కాలంలో కానీ, లేదా ఉదయాత్పురము 5, 5:30 ప్రాంతంలో ఎవరు ఎక్కువ డిస్టర్బెన్స్ ఉండరు. చిట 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 చిన్నగా సౌండ్ వస్తుంది ఏదో అది. కనుక ఇలా మీరు కూడా అబ్జర్వ్ చేయండి, తప్పకుండా అదృష్టం మీ వెంటే అని మనస్ఫూర్తిగా కూడా చెప్పడం జరుగుతుంది.
అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ సంకేతాలు గనక కనపడితే ఖచ్చితంగా అదృష్టం కలిసి వస్తోందని బోల్డంత ధైర్యాన్ని తెచ్చుకుని విశ్వానికి ఖచ్చితంగా కృతజ్ఞతల్ని ఆవిష్కరించాలి. ఎందుకంటే
గోడలు బండ్లు అనేది కామన్,
కామన్ రాకుండా ఎందుకు ఉంటుంది జీవితం అన్నాక. అద్భుతంగా వివరించారు మురళి గారు, కృతజ్ఞతలు. నమస్తే.
మహాదేవ్.